జై శ్రీకృష్ణ. Krishna Charithamu...Madhurasudhabharithamu, Krishna Charithamu...Madhurasudhabharithamu. భగవద్బంధువులారా, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తి పారవస్యంతో నమస్కరిస్తూ శ్రీకృష్ణ కర్ణామృతంలోని ఒక దివ్యమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. లీలయా లలితయావలంబితం మూలగేహమివ మూర్తి సంపదాం నీలనీరద వికాస విభ్రమం బాలమేవ వయం అద్రియామహే. అంటే మనోహరమైన సౌందర్యము గలవాడును, ఎల్ల సొబగులకు నిధి వంటి వాడును, నల్లని మేఘముల కాంతి వంటి దేహము కలవాడును అగు గోపాల బాలునే మనము భక్తితో సేవిద్దాము అని అర్థం. పోయిన రెండు అంశాల్లో సంజయ రాయబారం ద్వారా ధృతరాష్ట్రుడి కుటిల మనస్తత్వం బయటపడడం, శ్రీకృష్ణుడు కౌరవుల పట్ల ఆగ్రహోదగ్రుడవడం, అర్జున దుర్యోధనులు శ్రీకృష్ణుని సహాయార్థమై వచ్చి కృష్ణుని కలవడం మొదలైన విషయాలు చూశాం కదా. మరి ఈరోజు సంజయుడు పాండవుల అభిమతాన్ని, శ్రీకృష్ణుని గుణగణాల్ని ధృతరాష్ట్రునికి తెలియజేయడం మొదలైన విషయాలు చూద్దాం. సంజయుడు ధర్మరాజు చెప్పిందంతా సావధానంగా విని ధృతరాష్ట్రుని కలిసే నిమిత్తమై ఉపప్లావ్యం నుండి మెల్లగా హస్తినాపురం చేరుకున్నాడు. ధృతరాష్ట్రుడు సంజయుడిని చూసి ఆతృతతో అతన్ని చెంత కూర్చుండబెట్టుకుని పాండవులు ఏమన్నారో వివరించమని అడుగుతాడు. దానికి సంజయుడు, మహారాజా, ధర్మరాజు మీ క్షేమం, మీ కుమారుల క్షేమం గురించి అడిగాడు. ధర్మరాజుకు దైవచింతన మెండు కదా. అతడు ధర్మాన్ని నమ్ముకున్నాడు. నీ కొడుకేమో కర్ణుడిని శకుని నమ్మి వారి ఆధీనంలో ఉంటాడు. కొడుకులు దుర్మార్గం చేస్తుంటే బుద్ధి చెప్పక నీ మాదిరి చూస్తూ ఊరక ఉండేవారు ఎవరైనా ఉంటారా లోకంలో? పాండవులు మంచివారు గనక సరిపోయింది. వారే విసిగిపోయి కోపిస్తే ఒక్క చిటికలో మీరంతా ఈ పాటికి నాశనం అయి ఉండేవారు. మన వాళ్ళు ధర్మరాజు శాంతగుణాన్ని పెరికితనం అనుకుంటున్నారు. అది పొరపాటు. పొట్టేలు కొండను చూసి అది తనను ఢీకొనలేదు కనుక కొండ ఓడిపోయిందని ప్రకటించినట్లు ఉంది.
జూదం ఆడిన రోజే అవినీతికి బీజం పడింది. ధర్మరాజు మెత్తని పులి, ఏమీ ఎరగనట్టు ఉంటాడు. మీ మీద ధర్మయుద్ధం చేసే వరకు ఊరుకోడు అని అన్నాడు. ఇంకా శ్రీకృష్ణుడి ఆగ్రహాన్ని కూడా వెల్లడిస్తాడు సంజయుడు ధృతరాష్ట్రుడికి. ధృతరాష్ట్రుడు వెంటనే విదురుణ్ణి తన మందిరానికి పిలిపించాడు. విదుర, ధర్మరాజు నా కొడుకుల దురాగతాలను ఎండగట్టడం సంజయుడు చెప్పాడు. రేపు వచ్చి సభలో అక్కడ జరిగిందంతా వివరిస్తా అని చెప్పి వెళ్ళాడు. ఆ క్షణం నుండి నా మనసు నా నియంత్రణలో లేదు, నిద్ర రావడం లేదు అన్నాడు. అప్పుడు విదురుడు, ధృతరాష్ట్ర, బలవంతుని చేతిలో దెబ్బలు తిన్నవాడికి, డబ్బును పోగొట్టుకున్నవాడికి, ఇతరుల డబ్బును దొంగిలించాలని చూసేవాడికి, కామంతో మనసు కొట్టుమిట్టాడేవాడికి ఎప్పుడూ నిద్ర పట్టదు. వాటిలో నీకు ఏ దోషం ఉందో అర్థమవుతూనే ఉంది. ఇతరుల సొమ్మును అపహరించి నీవు ఒక్కడివే అనుభవించాలని అనుకుంటున్నావు. నీకు నిద్ర ఎలా పడుతుంది చెప్పు అన్నాడు. ధృతరాష్ట్రుడు, విదుర, ధర్మరాజు మనోగతం ఏమై ఉంటుందో అవగతం కాక నిద్ర రావడం లేదు అన్నాడు. అప్పుడు సంజయుడు, రాజా, నీ కొడుకులను వెనకేసుకొస్తున్నావు. నీ బుద్ధిమాలినతనం బయటపడుతూనే ఉంది. తర్వాత సంజయుని చూసి ధృతరాష్ట్రుడు, సంజయ, నీకు ఇరుపక్షాల్లో ఉన్న వీరులందరూ తెలుసు కదా, యుద్ధం వస్తే ఎవరు గెలుస్తారో చెప్పగలవా అని అడిగాడు. దానికి సంజయుడు, దేవా, ఈ విషయం నన్ను అడగడం కన్నా గాంధారిని మీ తండ్రి వ్యాసుని పిలిపించి అడగడం ఉత్తమం అన్నాడు. సంజయుడు అలా అనగానే ధృతరాష్ట్రుడు వెంటనే ఒక కంచుకుని, అంటే ఒక అంతఃపుర అధికారిని పిలిచి అతని చేత గాంధారిని రప్పించి అత్యంత భక్తి పారవశ్యంతో వ్యాసభగవాన్ని ధ్యానించడంతో వ్యాసుడు అక్కడికి విచ్చేశాడు. అందరూ వ్యాసభగవానికి సగౌరవంగా మొక్కి ఆర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సత్కరించారు. అప్పుడు వ్యాసుడు సంజయుడితో, సంజయ, నీవు అన్నీ తెలిసినవాడివి. ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నలకి నేను వినేటట్లు స్పష్టంగా సమాధానం చెప్పు అంటాడు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుని చూసి, ఓ మహారాజా, నువ్వు కౌరవసేనకు పాండవసేనకు బలాబలాల్లో గల తారతమ్యం గురించి అడిగావు. పాండవ పక్షాన సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే ఉన్నాడు. అది చాలదా? మరి మీ పక్షాన ఎవరున్నారు చెప్పు. ధృతరాష్ట్రుడు, కృష్ణుడు ఎలాంటి వాడు సంజయ అని అడుగుతాడు. అనగా, మహారాజా, అసలు కృష్ణుడు ఎవరో నీకు తెలుసా?
జగములనన్నిటికీ తన వశంబున చేసిన వీరు భంగమున్ బగయలలాట లోచనుడు వాపగ జేర్చినట్టి బాణునొక్క గడియలోన గర్వమడగం బరిమార్చే సురేంద్ర కల్పకంబు కరములీల తెచ్చే హరిభూరి పరాక్రమం అప్రసిద్ధమే. లోకాలన్నింటినీ తన ఆధీనంలో ఉంచుకున్నవాడును పరమేశ్వరుని వరగర్వము చేత విజృంభించిన బాణుడిని ఒక్క గడియలోనే తన గర్వం నశించేటట్లు వధించాడు. దేవేంద్రుడి పారిజాత వృక్షాన్ని అవలీలగా తీసుకొచ్చాడు. సంకల్ప మాత్రం చేతనే సృష్టి స్థితి లయాలను చేయగల సమర్థుడు. సత్యం ధర్మం ఎక్కడ ఉంటాయో కృష్ణుడు అక్కడ ఉంటాడు. మిక్కిలి కష్టములైన పనులను ఒక ఆటవలే అవలీలగా చేస్తాడు. లోకాలన్నీ ఒక పక్షాన, కృష్ణుడు ఒక్కడు ఒక పక్షాన నిలిస్తే విజయం కృష్ణుడి వైపే అవుతుంది. అటువంటి కృష్ణుడి సుదర్శన చక్రం తన మాయాబలంతో పాండవుల అస్త్రశస్త్రములన్నింటిలోనూ సూక్ష్మరూపంలో వ్యాపించి వారికి విజయం చేకూరుస్తుంది. అతడు ఉన్న చోటే విజయం చేకూరుతుంది. శిష్టులను రక్షించడం, దుష్టులను శిక్షించడం తన పనులు కావడం చేత పాండవుల నెపంతో అధర్మపరులైన నీ కొడుకులను ఆ మహాత్ముడు నిజంగా శిక్షిస్తాడు. ఇది తథ్యం మహారాజా అనగానే ధృతరాష్ట్రుడికి వెన్నులో వణుకు పుడుతుంది. ఇంకా ఆ శ్రీకృష్ణ భగవాన్ని ఎలా కీర్తించాలో అర్థం కాక ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఈ విధంగా అడుగుతున్నాడు. సంజయ, శ్రీకృష్ణునికి వాసుదేవుడనే పేరు ఎలా వచ్చింది అనగానే సంజయుడు, శ్రీకృష్ణుడు అంతటా ఉంటాడు, సకల జగము అతనిలో ఉంటాయి, కనుకనే అతన్ని వాసుదేవుడు అంటారు. ఎవరైతే ఇంద్రియ నిగ్రహంతో అతన్ని ధ్యానిస్తారో వారు అతనికి వశం అవుతారు. నీవు కూడా అన్ని చింతలు వదిలి అతన్ని ధ్యానించు అని అంటాడు సంజయుడు. ధృతరాష్ట్రుడు, సంజయ, కృష్ణుని గురించి నాకు తెలియకపోవడానికి నీకు తెలియడానికి ఏమి కారణం అన్నాడు. సంజయుడు, లోకంలో అవిద్యతో అలమటిస్తున్న వారు తమోగుణంతో విష్ణు అవతారమైన శ్రీకృష్ణుని తెలుసుకోలేరు, విద్యా వినయభూషితుడు తెలుసుకోనగలడు అన్నాడు. ధృతరాష్ట్రుడు పక్కనే ఉన్న సుయోధను చూసి, నాయనా సుయోధన, సంజయుడు మన శ్రేయోభిలాషి, అతని మాట విని శ్రీకృష్ణుని ఆశ్రయించి నీవు నీ తమ్ములతో క్షేమంగా ఉండు అని అంటాడు. సుయోధనుడు, తండ్రి, ఈ లోకాలు సర్వనాశనమైనా నేను ధైర్యం వదలను, శ్రీకృష్ణుని శరణు వేడను అని అంటాడు నిర్వేదంగా. వెంటనే గాంధారి సుయోధనతో, కుమార సుయోధన, ఈ ఐశ్వర్యం, సంపద, రాజ్యం, నీ ఆయుష్ ఎందుకు వదులుకుంటావు? దైవం భీముని రూపంలో నిన్ను చంపుతున్నది. నీలాంటి అవినీతిపరుడు ఎక్కడైనా ఉంటాడా? సంజయుని మాట విని ఆ శ్రీకృష్ణుని ఆశ్రయించు అన్నది. ఎంత బోధించినా దుర్యోధనుడు వినకపోయేసరికి విసుగు చెంది వ్యాసుడు అక్కడ నుంచి నిష్క్రమించాడు. తర్వాత దుర్యోధనుడు, గాంధారి, సంజయుడు తమ తమ నివాసాలకి వెళ్ళిపోయారు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.
అందుకే శ్రీకృష్ణుడు ధర్మాన్ని పాటించే వారికి అభయప్రదాత అని చెప్పుకుంటూ వస్తున్నాం కదా. ధర్మ సంస్థాపన కోసం ఆయన ఏమైనా చేస్తాడు. ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని, ధర్మ సంస్థాపన కోసం ఆయన చేసే కృషిని మనం లేశమాత్రమైన తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చేవారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.